ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్తే అండి. మీకోసం అయితే బడ్జెట్ కార్ తీసుకొచ్చానండి. అదేదో కాదండి, స్విఫ్ట్ డిజైర్ జెడ్డీఐ అండి. ఇది వచ్చేసి రెండు వేల తొమ్మిది మోడల్ అండి. బండి అంతా కూడా ఫుల్ కండిషన్లో ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఈ బండికి వచ్చేసి లైఫ్ చేయించారండి. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు లైఫ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. నాలుగు టైర్లు అయితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంటాయి. నాలుగు టైర్లు కూడా ఎలా పిలుస్తూ ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశాడు కస్టమరు. ఇంకోటి ఏంటంటే లోపల ఏసీ కూడా బ్రహ్మాండంగా ఉందండి. ఈ బండికి నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి. నలుగురు కూర్చొని హ్యాపీగా జర్నీ చేసుకోవడానికి ఇలాంటి కార్లు అయితే భలే ఉంటాయి. వెనకమాల బూట్ స్పేస్ కూడా నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు ఈ బండికి. ఇంకా దీని రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం లక్ష ఎనిమిది వేలు మాత్రమే తిరిగిందండి. బండి అంతా కూడా నీట్గా మెయింటైన్ చేశాడు సారు. ఇంకా ఫైనల్ దీని ప్రైస్ గురించి మాట్లాడుకుంటే కేవలం రెండు లక్షల ఇరవై వేలు మాత్రమేనండి. ఈ బండికి లోన్ అట్లాంటివి ఏమి రావండి. కాబట్టి దయచేసి ఎవరైనా ఈ బండి కావాలనుకుంటే డిస్ప్లే మీద మా నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ బండి లొకేషన్ వచ్చేసి గుంటూరు అండి. బండి గుంటూరులో ఉంది. Okay friends, thank you.